Hi hello అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ సంవత్సరం అయితే మా ఊర్లో నేను భోగి జరుపుకున్నాను. అది పిల్లలు నేను ముందే వెళ్ళిపోయాము కాబట్టి సంక్రాంతికి ఇప్పుడైతే భోగి స్నానాలు పిల్లలు మా ఊర్లోనే చేయబోతున్నారు. ఇంకా ఎర్లీ మార్నింగ్ మా నానమ్మ అయితే మా పొయ్యి అంతా కూడా పేడతో చక్కగా అలికేసింది, ముగ్గులు వేస్తుంది మా అమ్మ. నైట్ అయితే ఇంకా ముగ్గులు మా చెల్లి వేసింది వాకిట్లో. ఇప్పుడు ఇంకా పిల్లల్ని లేపే ముందు మా అమ్మ వేడి నీళ్ళు పెట్టేసింది పొయ్యి మీద. బయట అయితే భోగి మంటలు కూడా వేసేసారు. తర్వాత మా ఇంటి ముందు ముగ్గు మా చెల్లి వేసింది నైట్. నీళ్ళు అయితే మరుగుతున్నాయి, ఇంకా ఎండ అయితే వచ్చే టైం అయింది. పిల్లలు అయితే ఇంకా మంచు ఎక్కువ ఉంది కాబట్టి లేవడానికి ఇష్టపడరు. అందులోని భోగి రోజు అయితే చాలా చలి ఎక్కువ ఉంటుంది. ఈ పండుగ వరకు కూడా చలి ఎక్కువగానే ఉంటుంది కాబట్టి పిల్లలు పొద్దున్నే ఇంకా మేము లేగలేకపోయాం, పిల్లలు లేగలేదు. నేనైతే సిక్స్కి లేచాను. ఇంకా మా మోక్షాన్ని అయితే లేపడానికి లోపలికి వెళ్ళాను. ఇంకా మోక్ష అయితే అస్సలు లేవదు, మార్నింగ్ టైము చాలా మొత్తుగా పడుకుంటుంది. ఇంకా మా చెల్లి వాళ్ళ పాప మోక్ష ఇద్దరు ఇంకా చాలా మొత్తుగా పడుకున్నారనమాట. మా అమ్మ అయితే బయట భోగి మంటలు అన్నీ సిద్ధం చేసింది. మా నాన్నమ్మ భోగి మంట కూడా వేసేసింది. ఇంకా పిల్లల్ని ఇప్పుడైతే చక్కగా లేపి భోగి మంట దగ్గర కూర్చోబెడితే చక్కగా ఎక్కువ మంట ఉంది కాబట్టి వాళ్ళకి అంత చలి అనిపించదు కాబట్టి ఇంకా పిల్లల్ని లేపడం అయితే నేను స్టార్ట్ చేశాను. ఇంకా మా అమ్మ అయితే ఒక్కొక్కరికి స్నానాలు చేయడం స్టార్ట్ చేసేసింది నలుగు పెట్టి. ఇంకా పిల్లలకి నలుగు అసలు పెట్టుకున్న ఏడుపు కానీ చివరికి స్నానాలు అయితే చేసేసారు. ఇంకా కొత్త బట్టలు వేసుకొని రౌండ్లు వేస్తున్నారు వీధిలోని. మాకైతే మా చిన్నప్పుడు భోగి స్నానాలు చేసి బట్టలు వేసుకొని ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంటికి అటు నుంచి ఇటు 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 నుంచి అటు ఇంకా తిరగడమే. చిన్నప్పుడు ఆ రోజులే వేరు. చక్కగా భోగి సంక్రాంతి కనుమ అంటే భలే ఉండేది. మూడు రోజులు కూడా మంట అలా కాలుస్తూనే ఉండేవారు కాబట్టి ఇంకా మూడు రోజులు కూడా ఫస్ట్ స్నానం చేయగానే భోగి మంట దగ్గరికి వెళ్ళిపోవడం అలా సరదాగా ఉండేది. ఇప్పుడు ఇంకా మా నాన్నమ్మ మా తాతయ్యకి అయితే నలుగు పెట్టడం స్టార్ట్ చేసింది. మా తాతకి నలుగు పెట్టి సంవత్సరం అయిందని మా నాన్నమ్మ మాకు చెప్తుంది. ఇంకా మా ఊర్లో కూడా ఎప్పుడు వాటర్ ప్రాబ్లమే. ఇంకా ఈ రోజు అయితే వాటర్ పట్టమని మా అమ్మని మా నాన్నమ్మ అంటుందన్నమాట. అంటే వాటర్ వచ్చేస్తున్నాయి కదా పట్టు, మళ్ళీ అయిపోతే ఇంకెక్కడ తెచ్చుకుంటామని చెప్పి. ఇంతకు ముందు అయితే వాటర్ ప్రాబ్లం ఎక్కువ ఉండేది. ఇప్పుడు ప్రతి ఒక్కరింట్లోనూ మోటార్లు ఉన్నాయి కాబట్టి వాటర్ రాగానే మోటార్ వేసుకొని పట్టేసుకుంటున్నారు. మా ఇంట్లో మరి మోటార్ లేదు, బావిలోకి పడతాయి వాటర్. అవి స్టోరేజ్ పెట్టుకునే వాళ్ళం. ఇప్పుడైతే ఇంక మరి పైకి వస్తున్నాయి, పైకి వచ్చినప్పుడు మనం పట్టుకోవడమే అలా. ఇంకా మా సాహస్ కూడా స్నానం చేస్తాడు, వాడికి పాలు ఇచ్చి పడుకోబెడతామని మా చెల్లి ట్రై చేస్తుంది. మా పిల్లల చేత భోగి పిడకలు వేస్తున్నాను మా ఇంట్లోనే. భోగి లాస్ట్ ఇయర్ కూడా భోగి ముందు మా అమ్మ మా ఇంటికి వచ్చినప్పుడు పిడకలు వేసి రెడీ చేసి దాంట్లాగా గుచ్చేసి ఉంచింది. అప్పుడు మా ఇంటి దగ్గర మేము భోగి మంటలో పిడకలు వేయించాను. ఇప్పుడు ఇక్కడ మేము వచ్చినప్పటికే మా అమ్మ రెడీ చేసి పెట్టింది. ఇంకా పిల్లల చేత వేయించిన తర్వాత వీళ్ళు ఫొటోస్ పోజ్ ఇస్తున్నారనమాట. నేను వీడియో తీస్తున్నాను వాళ్ళకి తెలియదు కదా, నేను ఫొటోస్ తీస్తున్నాను అనుకొని ఫొటోస్కి పోజులు ఇస్తున్నారు పిల్లలు.
ఇంకా పిల్లలు అయితే అలసిపోయారు. టిఫిన్ చేసేసిన తర్వాత అలాగా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని పలకరించేద్దామని చెప్పి నేను మా చెల్లి బయలుదేరాం. మేము కూడా స్నానాలు చేస్తాం. పిల్లలకి చేంజ్ చేసిన తర్వాత మా అమ్మ మమ్మల్ని చేసేమంది. ఇంకా మాకు కూడా నీళ్ళు పెట్టేసింది కాబట్టి ఇంక మేము కూడా స్నానాలు చేసి మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరాం. అక్కడ మా అమ్మమ్మ నన్ను చూసి ఏమంటుందో వినండి.
ఉన్నాను. నేను బాగానే ఉన్నాను, నేనే బాగున్నాను.
ఆ, నేను బాలేదా?
దాన్ని బాగానే ఉన్నావు, చాలా బాగున్నావు అమ్మా, చాలా బాగున్నావు.
అంటే మా అమ్మమ్మ ఉద్దేశం నేను పాడైపోయానంట బాగాన, నన్ను చూసి ఎవరో చిన్నపిల్ల వచ్చిందని అనుకుందంట. ఈయనే మా తాతయ్య వాళ్ళ హస్బెండ్ అనమాట. ఈ తాత చిన్నప్పుడు మాకు పెరుగన్నం తినిపించేవారు. ఆయన కలిపిన పెరుగన్నం అయితే మాకు చాలా ఇష్టం. మా చెల్లి నేను వంతులాడుకుని మరీ తినేసేవాళ్ళు. మా పెద్దమ్మ మేము వెళ్ళేటప్పటికే తేగలు ఉడకపెట్టింది. అవి పొయ్యి మీద వేడిగా ఉన్నాయి, కొద్దిసేపు ఎండలో పెట్టి తింటే టేస్ట్ బాగుంటాయని చెప్పి మా పెద్దమ్మ ఎండలో వేసింది. ఇంక ఈ లోపు మా చెల్లి నేను వెళ్ళాము లేదు, మా పిల్లలు మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇంకా అక్కడి నుంచి మా పావని వాళ్ళు కూడా వచ్చేసారు కాబట్టి సాయిగడు కూడా వచ్చాడు. ఇంకా వీళ్ళందరూ పిల్లలందరూ వచ్చేసారు. ఇంకా అమ్మాయిలు ఎక్కడికి వెళ్ళారు అని అడగను, మా అమ్మ చెప్పిందంట పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము అని చెప్పి. పిల్లలందరూ ఇంకా మా దగ్గరకు వచ్చేసారు. మా సాయి మా సాయిగాడు నాకు భలే అనిపిస్తాడు, అంటే నాకు చాలా ఇష్టం. అందులోనే మా పావని మా సాయి అంటే కొంచెం ఎఫెక్షన్ ఎక్కువ పిల్లల, మా చెల్లెళ్ళు వాళ్ళ పిల్లలందరిలో నాకు వాళ్ళిద్దరంటే బాగా ఇష్టం అనమాట. ఇంకా సాయి అయితే అమ్మ ఇంకా అందరినీ అమ్మనే అంటాడు మమ్మల్ని అందరినీ కూడా. ఇంకా మా ఆరుగురిలో మిగిలింది మా అనిత. ఇంకా దానికి కూడా పెళ్ళైపోతే ఇంకా అది కూడా ఇలా పిల్లల్ని ఎత్తుకొని ఉండాల్సిందే. ఇప్పుడైతే మా సాహసగాడు మా శిరీష వాళ్ళ బాబు వీడు. చిన్నప్పుడు మా చెల్లి వాళ్ళ క్లాస్మేట్ తిను మాధవి, తిను వీళ్ళక్క మా క్లాస్మేట్. ఇంకా వీళ్ళిద్దరూ మేము ముగ్గురు అందరం కలిసి స్కూల్కి వెళ్ళేవాళ్ళం. మా వీధిలో మాకు ఫ్రెండ్స్ అంటే వీళ్ళిద్దరు ఇంకా ఉన్నారు, కానీ కొంచెం పక్క వీధి అలా అనమాట. ఇంకా వీళ్ళైతే మేము ఇంకా ఐదుగురం. ఇంకా మా వీధిలో సండే వస్తే ఇంకా ఆటలే ఆటలు, ఇంకో ముగ్గురు ఉంటారు. మొత్తం మేము అందరం కలిపి ఆడుకునేవాళ్ళం. ఇప్పుడు మా ఫ్రెండ్స్కి మొత్తం మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్స్కి అందరికీ పిల్లలు, మా అమ్మలు ఆ పిల్లలు ఇప్పుడు ఎత్తుకొని ఇంకా బిజీ. ఇప్పుడు మేము ఇంకా పిల్లలతో బిజీ. చిన్నప్పుడు ఆటలు ఇంకా సండే వస్తే అసలు ఖాళీ ఉండేది కాదు, ఇంకా స్నానాలు ఉండేవి కాదు. ఎంత ఎలా ఆడుకునేవాళ్ళం అంటే ఇప్పటికీ మర్చిపోలేము. ఇప్పుడైతే ఇంకా పిల్లలు ఫోన్లు ఇంకా ఇవి టీవీలు వచ్చేసినాయి. మాకైతే ఇంకా మా ఊళ్ళో ఇప్పుడు కూడా కరెంట్ సరిగ్గా ఉండదు కాబట్టి ఇంకా చాలా ఎంజాయ్ చేసాం చిన్నప్పుడు. తలుచుకుంటే ఇంకా మళ్ళీ మళ్ళీ ఇంకా రోజులు అయితే రావు. ఇంకా దాని కూతురికి భోగిపళ్ళు వేస్తున్నామని చెప్పి మమ్మల్ని పిలిచింది, అక్క రండి మీరు కూడా వేద్దరని చెప్పి. ఇంకా అందుకని చెప్పి మేము వెళ్ళాము. అందులోనే ఇంకా మేము మేము జిగిరి దోస్తులం కాబట్టి వెళ్ళాం. ఇంకా వాళ్ళ అక్కని చూడడం అయితే నేను ఒక ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత ఇదే ఫస్ట్ టైం వాళ్ళ అక్కని చూడడం. దానికి ముగ్గురు పిల్లలు. ఇంకా మా చెల్లి అది దాదాపు కలిసి టెన్త్ తర్వాత వాళ్ళు టచ్లోనే ఉంటూ ఉన్నారు. కానీ వీళ్ళక్కకి మాకు తనకి టెన్త్ అయిపోయిన తర్వాతే పెళ్లి చేస్తారు. ఇంకా ఎక్కువ టచ్లో లేమన్నమాట. ఇంకా పిల్లలు ఇప్పుడు తనకి పిల్లలు కాబట్టి వాళ్ళ పిల్లలు మా పిల్లలు మొత్తం అందరూ ఫోటోకి నుంచున్నారు, నేను ఫోటో తీస్తున్నానని చెప్పి.
ఇంకా ఫ్రెండ్స్ ఇద్దరు ఫోటో తీయించుకుంటున్నారు. వాళ్ళిద్దరు పిల్లలు చిన్నపిల్లలు కదా, ఇంకా బాగా ముచ్చట పడిపోతున్నారు ఇద్దరు పిల్లల్ని చూసుకొని. ఫోటోకి పోసామంటే వాళ్ళు అటు తిరిగి పిల్లల్ని ఇటు అంటే పిల్లలు ఇంపార్టెంట్ కదా తల్లికి, పిల్లల్ని చూపిస్తున్నారు, వాళ్ళు మాత్రం వెనక్కి తిరిగిపోయారు. మళ్ళీ సరిగ్గా ఎత్తుకోండి అంటే ఇలా పో పోజిచ్చారనమాట. ఇంకా తర్వాత మధు వాళ్ళ అమ్మ వాళ్ళ అక్క, ఇదే నా క్లాస్మేట్. ఇంకా వాళ్ళిద్దరిని కూడా రండి అక్షింతలు వేసేయండి అని చెప్పి అంటే వాళ్ళిద్దరు కూడా వచ్చారు. ఇంకా తన పేరు జ్యోతి, ఇది మా క్లాస్మేట్, దీనికి ముగ్గురు పిల్లలు ఇప్పుడు. ఇంకా మమ్మల్ని ఇద్దరిని కూడా ఫోటో తీసుకోమన్నారు. తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చినప్పటికీ పిల్లలందరూ మా చెల్లిని తీసుకొని మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. ఇంకా నేను సాక్షి ఇప్పుడు నా దగ్గర ఉంటుంది కాబట్టి సాక్షి నేను ఉండిపోయి మా ఇంట్లో. ఈ లోపు ఐస్ వచ్చింది, సాక్షి ఐస్ కొనమని, పుల్ల ఐస్ తిని కూడా చాలా రోజులైంది కదా అని దానికొకటి నాకు ఒకటి తీసుకున్నాను. ఈ లోపు మా నాన్నమ్మ ఇంకా అరిసెలకి బియ్యం నానబెట్టారు, అవి ఆరబెడుతుంది. ఇక్కడ మళ్ళీ మంచు ఎక్కువ పడుతుంది కదా, ఏ రోజు బట్టలు ఆ రోజు మా అమ్మ ఉతికేస్తుంది. ఎందుకంటే మళ్ళీ మేము వెళ్ళే టైంకి బట్టలన్నీ మాసిపోయి ఉంటే వాటర్ ఒకటి ఇబ్బంది కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది పిల్లలతో వెళ్ళి ఉతుక్కోవడానికి అని చెప్పి ఇంకా పొద్దున్నే బట్టలు ఉతకడం, తర్వాత మా నాన్నమ్మ ఏమో ఇంటి పనులు చేసేయడం, ఇంకా స్పీడ్ స్పీడ్గా అయిపోయింది. తర్వాత ఇంకా సాయంత్రం అలా కొద్దిసేపు అటు ఇటు తిరిగి పిల్లలు అలసిపోయారు, రెస్ట్ తీసుకుని మేము ఇంకా పిల్లలందరూ మా ఇంటికి వచ్చారు. ఇంకా మా చెల్లెళ్ళు మా పిల్లలు మేము అందరం కూడా మా వాకిట్లో కూర్చున్నాం. ఇంకా వీళ్ళు ఎక్కడికి వచ్చినా సరే ఈ బుక్స్ గోల, ఈ డ్రాయింగ్స్ గోల మా మా అక్కికి మా మోక్షకి. ఇంకా సుప్రియ అయితే వాచ్ కొనమను వాళ్ళ నాన్న తెగడిగేసిందంట. మా పావని ఈ సాయిగడతో పళ్ళపోతుంది. ఇంకెవరి పిల్లలతో వాళ్ళు బిజీ ఉన్నారనమాట. మా చెల్లేమో వాళ్ళ పిల్లల బట్టలు మన తిట్టుకుంటుంది. ఈ సాయిగాడు అస్సలు కుదురున్నాడు. ఇంకా మా దేవికి కొంచెం చంటిపిల్ల తల్లి అదే కాబట్టి వాళ్ళ పాప ఇది షన్ను, చాలా ముదురు వెంటకాయ. ఇంకా మా సాయిగడు అసలు కుదురుండని చెప్పాను కదా. మా అమ్మ వాళ్ళ ఇంటికి ఈ తార్పం కడుతున్నారు, ఇంకా అందులో దూరి ఆటలాడుకుంటున్నాడు. ఆదర్శ ఏమో పరికి నిప్పేసి తిరుగుతుంది. ఇంకా ఎవరి పిల్లలు వాళ్ళు బిజీ పిల్లలతో. ఇంక చూడండి మా ఇల్లు అంతా కూడా ఎలా ఉందో. ఒక పిల్ల అటు పరుగులు, ఒక పిల్ల ఇటు పరుగులు, ఇంకా ఎవరమ్మ వాళ్ళ పిల్లలు చూసుకోవడం సరిపోతుంది. అందులో మా నూతికి ఏమైందంటే పైన మరొకటి కట్ అయిపోయింది, ఇంకా బుక్కున నువ్వు దగ్గరికి వెళ్ళిపోతారనే భయం. అలా సాయంత్రం మేమందరం కూడా కొద్దిసేపు ఎవరి ఇంటి కోసం వాళ్ళు మాట్లాడుకొని అలాగ టైం అయితే గడిచిపోయింది. ఇంకా నైట్ అయితే ముగ్గులు, మేము మా దేవిది ఈరోజు బర్త్డే, ఇంకా కేక్ కట్ చేయడానికి అని చెప్పి వెళ్ళాము.
ఈలోపు మా పావని వాళ్ళు అక్కడ ముగ్గులు వేస్తున్నారు. ఆ ముగ్గు చుట్టూ ఆరుగురు కూర్చొని రంగులు వేస్తున్నాం అనమాట. చిన్న ముగ్గుకి ఆరుగురు రంగులు వేయడం. ఇంకా రంగులు వేయడం అయిపోయిన తర్వాత దాని కేక్ కటింగ్ అయితే చేసాము. ఇంకా మా పావని అయితే ముగ్గులు బాగా పెడుతుంది, కోన్ డిజైన్స్. మా శిరీష మా పావని కూడా ఇద్దరు బాగా పెడతారు. ఇంకా ఇక్కడ రంగులు మా పావని ఇక్కడికి మా ఇంటికి కూడా తెచ్చేసానని చెప్పింది. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత ఆ పక్కింటి వాళ్ళ ముగ్గు కూడా చూడడానికి వెళ్ళాం. తర్వాత మా ఇంటి దగ్గర ముగ్గులు వేసేయమని చెప్పి రంగులు కూడా మాకు కూడా తీసుకొచ్చేసిందని చెప్పింది. ఈ లోపు ఇంకా కేక్ కటింగ్ పిల్లలందరినీ తీసుకొని మా బాబాయ్ లోపల కూర్చున్నాడు. మేమందరం ఇంకా బయట రంగులు వేస్తున్నామని చెప్పి. పిల్లలందరికీ ఇంకా పుట్టినరోజులు అంటే భలే ఇష్టం కాబట్టి కేకు ఈ హడవడి బాగుంటుంది కదా వాళ్ళకి కూడా. ఇంకా మా బాబాయ్ దగ్గర అందరు పిల్లలు కూర్చున్నారు. ఇంకా ఫుల్గా పిల్లలతోని మా బాబాయ్ ఫుల్ బిజీ అయిపోయారు అనమాట. ఇంకా మా అనిత అయితే కేకు తెప్పించిందంట దానికి కేక్ కట్ చేయడానికి అని చెప్పి. మా వాళ్ళు ఇంకా సాక్షి సైలెంట్ కాబట్టి అందరూ సాక్షి చాలా సైలెంట్ అని చెప్పి ఇంకా దాన్ని అలా ఆట పట్టేస్తున్నారు. కేక్ అయితే రెడ్ వెల్వెట్ తీసుకొచ్చింది. పిల్లలు అయితే అస్సలు ఆగట్లేదని చెప్పి ఇది ఇంకా పైన దాచేయడానికి అని చెప్పి పైన పెట్టింది. ఇంకా పిల్లలందరూ చూడండి ఆ కేక్ ఇంకా ఎలా చూస్తున్నారు. ఇంకా కేక్ కటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. కేక్ కటింగ్ అంతా స్టార్ట్ అయిన తర్వాత ఇంకా స్నోఫాల్కి ఇది స్నో బాటిల్ స్ప్రే చేస్తారు కదా, ఇంకా షన్నుకి అయితే ఫుల్గా ఫేస్ అంతా అయిపోయినప్పుడు దానికి భయం వేసి ఒకటే ఏడుపు. ఇంకా పిల్లలందరూ కూడా చక్కగా ఎంజాయ్ చేశారు. ఈ రోజు అంతా కూడా నేను కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాను. నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.